మీరు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం అనేది లేదా? అయితే ఇలా చేసి చూడండి, 100% ఫలితం అనేది ఖచ్చితంగా దొరుకుతుందనే చెప్పాలండి. చాలామంది కూడా నిత్యం పూజ చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఎన్ని పూజలు చేసినా సరే తాము ఏం చేస్తున్నాం, ఇంత కష్టపడుతున్న, ఇంత భక్తితో పూజ చేసినా మాకెందుకు ఫలితాలు రావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారండి. ఎందుకు కష్టాలు తీరట్లేదు, ఎందుకు తాము గట్టెక్కడం లేదు, ఈ ఆవేదన నుంచి ఎందుకు ఆవేదనలకు గురవుతూ ఉన్నాము అని చెప్పి ప్రశ్నలకు సమాధానం పొందాలి అంటే గనక మీరు ఈ వీడియో చూడండి. పూజ చేసేటప్పుడు ఏమైనా మనం తప్పులు చేస్తున్నామేమో అని ఒక్కసారి చెక్ చేసుకోండి. పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పులు మనం చేసిన పూజలకు పుణ్యఫలం దక్కదండి. అయితే ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు తెలియక ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పుల వల్ల మన జాతకంలో దోషాలు ఏర్పడతాయట. దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి ఇంట్లో పూజలు చేసేవారు ఖచ్చితంగా దీపారాధన నియమాలు తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకి కానీ పుణ్య ఫలితం అనేది ప్రాప్తించడంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి దీపారాధన సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉండాలండి. ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ నిర్మించుకోవచ్చు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజలకి వాడకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం కూడా మంచిది కాదు. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతులు పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. పూజలు చేసే ముందు అశుభమైన విషయాలు మాట్లాడకూడదు. అలాగే ఎవరిపైన అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. పూజలో వచ్చినా రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలు చదివితే సానుకూలత ఫలితాలు అనేవి రావు. పూజ చేసే ముందు మీ నోటిలో ఎలాంటి పదార్థాలను నమలరాదు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా కూడా మగవాళ్ళు చేసే పూజకి 1000 రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో మగవాళ్ళు దీపం వెలిగించడానికి ప్రయత్నించి చూడండి. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడింది. అపరిశుభ్రమైన జుట్టుతో పూజ చేయడం ఏమాత్రం కూడా మంచిది కాదని పండితులు అంటున్నారు. పూజ కోసం చినిగిన లేకపోతే అపరిశుభ్రమైనటువంటి బట్టలని అస్సలు ధరించకూడదండి. చినిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని చెబుతారు. కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన బట్టలను ధరించాలి. పూజలో కొత్త బట్టలు ధరిస్తే అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది.
అలాగే మనలో చాలామంది కూడా నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు ఒక కుందిలో మాత్రమే ఉపయోగిస్తారండి. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం, అంటే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలు ఖచ్చితంగా 2 దీపాలు అనేవి మనం వెలిగించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. పూజ చేసిన తర్వాత దేవుని దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుని దగ్గర వదిలి వేయకూడదు. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుంది అని చెప్పి శాస్త్రాలు వివరిస్తున్నాయి అని చెప్పి చాలామంది చెబుతారు. ఆలయానికి వెళ్ళినప్పుడు చాలామంది కూడా కొబ్బరికాయ కొట్టి ముందు కొబ్బరికాయ నీళ్ళల్లో కడుగుతారండి. కాయ కొట్టే ముందు నీళ్ళల్లో కడుగుతారనమాట. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయలు మాత్రం అస్సలు నీళ్ళల్లో కడగకూడదు, అది గుర్తుంచుకోండి. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి అస్సలు పనికిరాదని చెప్పి పండితులు చెబుతారు. చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజీలు తీస్తారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రం గణపతి ముందు గుంజీలు తీయకూడదు. చిన్న పిల్లలు మాత్రమే దేవుని ముందు గుంజీలు తీయాలి. మన హిందూ ధర్మంలో తులసి లేని పూజ అసంపూర్ణం అని చెబుతూ ఉంటారు. అయితే గణపతి పూజలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులతో పూజ చేయకూడదు. ఇలా చేస్తే మహాపాపంగా పరిగణిస్తారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గులు వేయాలి. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గులు అంటే చాలా ఇష్టం. కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టదళ ముగ్గులు వేసి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. దీపం వెలిగించే ముందు నూనె పోసి తర్వాత ఒత్తులు వేయాలి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకును కానీ పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులు వెలిగించకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య నాడు కానీ దేవుని పటాలు అస్సలు క్లీన్ చేయకూడదండి. శనివారం రోజు దేవుని పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిదని చెప్పి దేవుళ్ళ విగ్రహాలకు అభిషేకాలు చేసే సమయంలో బొటన అంటుంటారు. దేవునికి విగ్రహాలకి అభిషేకం చేస్తుంటారు కదండి, అభిషేకం చేస్తే మంచిది అని చెప్పి అవి ఎంత ఉండాలంటే బొటన వేలితో విగ్రహానికి అస్సలు రుద్దకూడదండి. ఆ విగ్రహాల సైజు కూడా మన బొటన వేలంతే ఉండాలి.
వంటగదిలో వంటకు వాడే పసుపును దేవుని పూజలో వాడకూడదు. ఇలా చేయడం వల్ల దేవుళ్ళకు చికాకు వస్తుందంట. దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమ సపరేట్గా పెట్టుకోవాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యం చూడకూడదు. వారి పట్ల గౌరవం ప్రదర్శించాలి. పూజా సమయం ఇంటికి వచ్చిన అతిథి దైవంతో సమానమని చెప్తుంటారు. అన్నింటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుని మీద లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీద మనసు లగ్నం చేయడం వల్ల మంచి రాదు. పూజ సమయంలో దేవునికి సమర్పించే నైవేద్యం చాలా శుభ్రంగా ఉండాలండి. స్వచ్ఛంగా కూడా ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. దేవుని నైవేద్యం చేసేటప్పుడు వంటగదిని శుభ్రం చేయండి. అయితే దేవునికి నైవేద్యం తీపి పదార్థాలు సమర్పిస్తే చాలా మంచిది. కానీ శివ పూజలు మాత్రం శివయ్యనకు నైవేద్యంగా తీపి పదార్థం పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్ళందరికీ కూడా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. అయితే దేవునికి ప్లాస్టిక్ నైవేద్యం పెట్టేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలను మాత్రం యూస్ చేయకూడదండి. గాజు గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలు కానీ దేవుని నైవేద్యం పెట్టాలి. అలాగే దేవునికి నివేదించేటప్పుడు నైవేద్యం వేడిగా ఉండకూడదు, అలానే చల్లగా అని కూడా ఉండకూడదు. అది గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.